హలో అండి, నేను మీ Vasavi. Welcome to Sritha Reads, అందమైన కథల ఊహాలోకం. మన ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. అలానే వీడియోస్ చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే కామెంట్స్ కూడా ఇస్తూ ఉండండి. ఇంకా నిన్న స్టోరీలో అంజలి ఇంటి నుండి బయటికి వచ్చి రాజేష్ను పార్కులో కలిసి నేను హైదరాబాదు వెళ్తున్నానని చెప్పి ఇద్దరు ట్రైన్ దగ్గరికి వచ్చి అంజలి ట్రైన్ ఎక్కుతుంది కదా. ఇంకా తర్వాత ఏం జరిగిందో ఈరోజు స్టోరీలో తెలుసుకుందాం. ఇంకా స్టోరీలోకి వెళ్దామా? PranayaGeetham episode number 6. Train కదలగానే రాజేష్ ట్రైన్ దిగి విండో దగ్గరికి వచ్చి అంజలికి బాయ్ చెప్తూ ట్రైన్ వెళ్ళిన తర్వాత అది కనిపించే వరకు చూసి ఇంటికి వెళ్ళాడు రాజేష్. ఇంకా హీరో గారి ఎంట్రీ చూద్దాం. అది ఒక పెద్ద బంగ్లా, చుట్టూ ప్రహరీ ఎత్తుగా కోటగోడలా ఉంది. గోడకు లోపల వైపు ఎత్తుగా రకరకాల కాయల చెట్లు, వాటి మధ్యలో గార్డెను, బంగ్లా ఒకవైపు స్విమ్మింగ్ పూల్. చూడటానికి ఇల్లు చాలా అందంగా ఉంది. స్విమ్మింగ్ పూల్లో హీరో గారు స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు. సూర్యుని కిరణాలు అతని మీద పడుతుంటే ఆ కిరణాల కన్నా అతని శరీరము ఇంకా మెరుస్తూ ఉంది. హీరో గారి ఎత్తు 6.2 ఫీటు. మంచి జిమ్ బాడీతో అతని చూపు షార్ప్గా ఉండి ఎప్పుడూ సీరియస్గా ఉంటాడు. హెయిర్ పొడవుగా ముడివేసేలా ఉండి ఒత్తైన మీసాలతో గడ్డం కొంచెం పెరిగి రఫ్గా ఉంది. హీరో పేరు చెప్పలేదు కదా, విరాట్. విరాట్ స్విమ్మింగ్ పూల్ నుండి బయటకు వచ్చి టవల్ కట్టుకొని కొంచెంసేపు చైర్లో పడుకొని సూర్యుని నులివెచ్చని కిరణాలను ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకొని పడుకొని ఉన్నాడు. అదే టైంలో ఫోన్ రింగ్ అవుతుంది. కాల్ లిఫ్ట్ చేసి చెప్పు విజయ్ అన్నాడు. అవతలి వాళ్ళు చెప్పింది విని నేను ఇప్పుడే ఆఫీస్ రూమ్కి వస్తున్నాను, మీరు కూడా వాడిని తీసుకురండి అని కాల్ కట్ చేసి తన రూమ్కి వెళ్ళాడు. విరాట్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని ఇంట్లో ఆఫీస్ రూమ్ ఉంది, ఆ రూమ్కి వెళ్ళి తన చైర్లో కూర్చొని ఫైల్ చూస్తూ ఉన్నాడు. బయట నుండి డోర్ నాక్ చేసిన సౌండ్కు కమింగ్ అన్నాడు. విరాట్ విజయ్ అన్నదమ్ములు ఇద్దరు కలిసి అన్ని బిజినెస్లను రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ బిజినెస్లన్నీ ఇల్లీగల్గా చేస్తారు. విజయ్ కూడా విరాట్ లాగే ఉంటాడు, కానీ విరాట్ కన్నా బిహేవియర్లో కొంచెం సాఫ్ట్గా ఉంటాడు. విజయ్ లోపలికి వచ్చి, అన్న మన సీక్రెట్స్ను శత్రువులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మన డ్రైవర్ గోపీనే. అతనిని అతని భార్యను మన సీక్రెట్ రూమ్కు తీసుకుని వెళ్ళాను అన్నాడు విజయ్. అతని వైఫ్ని ఎందుకు తీసుకొచ్చారు అన్నాడు విరాట్.
ఆమె మన వర్కర్స్ ద్వారా వెళ్ళి ఆఫీస్ రూమ్లో ఫైల్స్ దొంగతనం చేసి గోపికి ఇచ్చింది. వాడు వాటిని తీసుకుని వెళ్ళి శత్రువులకి ఇచ్చాడు. అందుకే ఆమెను తీసుకుని వచ్చామని చెప్పాడు. మంచి పని చేశారు. వాడు చేసిన ద్రోహానికి తగిన శిక్ష పడాలని విరాట్ సీటు వెనక్కి వాలి సిగరెట్ వెలిగించి, నా రూమ్లో ఫైల్స్ బయటకు ఎలా వెళ్ళాయి? ఈ రూమ్ను క్లీన్ చేయటానికి పార్వతమ్మ మాత్రమే వస్తుంది, వేరే వాళ్ళు ఎవరు రారు కదా. రూపాకు రూమ్కి ఎవరు ఇచ్చారు? పార్వతమ్మను అనుమానించలేను, ఎందుకంటే ఆమె నా తల్లి లాంటిది. నా తల్లి చనిపోయిన తర్వాత ఆవిడే మమ్మల్ని పెంచింది. ఇన్ని సంవత్సరాల నుండి ఏనాడు ఆమె తప్పు చేయలేదు. చాలా నమ్మకంగా ఉంటుంది. ఆమెతో కూడా మాట్లాడతాను. రేపు నన్ను కలవమని విజయ్ అని చెప్పి పద సీక్రెట్ రూమ్కి వెళ్దామని ఇద్దరు కలిసి సీక్రెట్ రూమ్కు వెళ్ళారు. అది రూమ్లాగా ఉంటుంది, కానీ ఆ రూమ్లో ఇంకొక రూమ్ ఉంటుంది. అది అందరికీ తెలియదు. ఆ రూమ్కు రెండు దారులు ఉంటాయి. బయట నుండి, ఇంటి లోపల నుండి దారులు ఉంటాయి. లోపల దారి నుండి వీళ్ళిద్దరు మాత్రమే వెళ్తుంటారు. లోపల దారి వాళ్ళ ఆఫీస్ రూమ్ నుండి ఉంటుంది. అది కబ్బోర్డ్స్లో కలిసి ఉంటుంది. అక్కడ డోరు ఉన్నట్టు ఎవరికీ తెలియదు. దానికి వీళ్ళిద్దరి దగ్గరే ఉంది. ఇద్దరు సీక్రెట్ రూమ్కు వెళ్తారు. రూమ్ బయట ఉన్న సెక్యూరిటీ విరాట్ రావటం చూసి డోర్ ఓపెన్ చేస్తారు. విరాట్ వాళ్ళు లోపలికి వెళ్ళి వాళ్ళని చూస్తే వేరు వేరు రూములో కట్టేసి ఉంచుతారు. ఎంత ధైర్యం రా నీకు, మా సీక్రెట్ ఫైల్స్ తీసుకొని వెళ్ళి మా శత్రువులకి ఇస్తావా? నిన్ను నీ భార్యను వదలము అని విరాట్ అతని చెంపపై కొడతాడు. అసలే మనోడు జిమ్ బాడీ, ఒక్క దెబ్బకు ఆ డ్రైవర్కు పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. డ్రైవరు దెబ్బకు తడుచుకొని, నా భార్యను ఏమీ చేయవద్దు సార్, అంతా నేనే చేశాను, తనకు ఏమీ తెలియదు, తనను వదిలేయండి అంటూ ప్రాధేయపడుతూ ఉన్నాడు. అంతా నీ భార్య వల్లనే జరిగిందని మాకు తెలుసు, నీకు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన టార్చరు అంటూ అతనికి ఎదురు చైర్లో కూర్చుంటాడు విరాట్. మా బిజినెస్లో పోటీగా ఉన్న శత్రువులకు మేము అమ్మిన గన్స్, బిజినెస్ ఫైల్ను ఆఫీస్ రూమ్లో ఉన్న దానిని నీ భార్య దొంగతనం చేసి నీకు ఇచ్చింది. నువ్వు దానిని తీసుకువెళ్ళి వాళ్ళకు అమ్మివేశావు. ఇప్పుడు మా కోట్లలో నష్టం వచ్చింది. ఇప్పుడు నిన్నేం చేయాలి, చంపేయమంటావా అని బేస్ వాయిస్తో అన్నాడు విరాట్. వద్దు సార్, నన్నేం చేయవద్దు, ఇంకెప్పుడు ఇలా చేయనని భయంతో బతిమాలుతూ ఉంటాడు విరాట్ని. సరే, నేను ఒకటి అడుగుతాను, నువ్వు చెప్పాలి అన్నాడు విరాట్. సరే అన్నట్టు తలూపుతాడు డ్రైవరు.
మా శత్రువుల బిజినెస్ సీక్రెట్స్ గురించి ఇంకా వాళ్ళ గోడౌన్స్ ఎక్కడ ఉంటాయో నీకు తెలిసే ఉంటుంది. వాళ్ళు నెక్స్ట్ ఏం బిజినెస్ చేయబోతున్నారో నాకు చెప్పాలి అంటూ అతని చేతి వేలు పొట్టుని చిన్నగా లాగుతూ అడుగుతాడు. డ్రైవర్ భయపడుతూ ఆ విషయాలు నాకేమీ తెలియవు సార్ అన్నాడు. అవునా, నీకేమీ తెలియవా అని పక్కనే ఉన్న మేకు తీసుకొని తను లాగుతున్న చేతిగోరులో పొడుస్తాడు విరాట్. ఆ బాధను తట్టుకోలేక నన్నేమి చేయవద్దని డ్రైవర్ కేకలేస్తూ ఉన్నాడు. అయితే చెప్పు అంటాడు విరాట్. నిజంగా నాకేమీ తెలియదు సార్ అన్నాడు. విరాట్ కోపంగా మరో మేకు తీసుకొని ఇంకో చేతి గోరులో గుచ్చుతాడు. డ్రైవర్ ఇంకా ఎక్కువ బాధతో అరుస్తూ చెప్తాను సార్, నన్ను వదిలేయండి అంటూ ప్రాధేయపడుతూ ఉన్నాడు. పక్క రూమ్లో ఉన్న అతని భార్య అతను పెట్టే కేకలకు ఏడుస్తూ ఉంది. మీకు వాళ్ళ విషయాలు చెబితే నన్ను చంపుతారు సార్ అన్నాడు డ్రైవరు. నువ్వు చెప్పకపోయినా చస్తావు అన్నాడు విజయ్. ఇప్పుడు నువ్వు చెప్పకపోతే నీ భార్యను కూడా ఈ విధంగా హింసిస్తాము అంటాడు విజయ్. వద్దు సార్, నేను అన్నీ చెబుతాను అంటూ వాళ్ళ శత్రువుల గురించి చెబుతాడు. ఇంకా అన్ని విషయాలు చెప్పలేదు అంటాడు విరాట్ బేస్ వాయిస్తో. నాకు తెలిసిన విషయాలు అన్నీ చెప్పాను సార్ అన్నాడు డ్రైవరు. డ్రైవర్ను కూర్చోబెట్టింది ఎలక్ట్రిక్ చైర్లో. విజయ్ స్విచ్ ఆన్ చేయి అన్నాడు. విజయ్ వచ్చి స్విచ్ ఆన్ చేసి అక్కడే నిలబడతాడు. ఎలక్ట్రికల్ షాక్కు డ్రైవర్ తట్టుకోలేక నేను చెప్తాను సార్ అంటూ కేకలు వేస్తాడు. విజయ్ స్విచ్ ఆఫ్ చేసి ఇప్పుడు చెప్పు మిగిలిన విషయాలంటూ చేతులు కట్టుకొని గోడకు ఆనుకొని నిలబడతాడు. డ్రైవర్ చెప్పడం స్టార్ట్ చేశాడు. 2 వారాల తర్వాత ఈ అడ్రస్లో అర్ధరాత్రి టైంలో కొకైన్ను దొంగతనంగా వేరే చోటకు పంపిస్తున్నారని చెప్పిన తర్వాత విజయ్ గన్ని డ్రైవర్ తలకు గురిపెట్టి నువ్వు బయటకు వెళ్ళినా వాళ్ళు మళ్ళీ నిన్ను పట్టుకొని మా గురించి అడిగి చిత్రహింసలు పెట్టి చంపుతారు. ఇదంతా ఎందుకు, ఇక్కడే ప్రశాంతంగా చనిపో అంటూ డ్రైవర్ తలలో పేలుస్తాడు విజయ్.